ఒకప్పుడు అత్యంత పరిశుభ్రమైన నగరాల్లో ఒకటిగా పేరుగాంచిన ఇండోర్ ఇప్పుడు కలుషిత నీటితో ప్రజల ప్రాణాలకు ముప్పుగా మారింది. డయేరియా కారణంగా అక్కడ ప్రజల ప్రాణాలు ప్రమాదంలో పడ్డాయి. తాజాగా ఈ కలుషిత నీటి కారణంగా ఐదేళ్ల చిన్నారి మృతి చెందడం తీవ్ర ఆందోళనను కలిగిస్తోంది. ఇక వివరాల్లోకి వెళితే ఇండోర్లోని భగీరథపూర్లో ఘోర విషాదం చోటు చేసుకుంది. పాలల్లో కలిసిన కలుషితమైన నీరు అభియాన్ సాహు అనే ఐదేళ్ల చిన్నారి ఉసురు తీసింది. బాధితుడి తండ్రి సునీల్ సాహు ఒక ప్రైవేట్ కొరియర్ కంపెనీలో పనిచేస్తున్నాడు. వీరికి ఐదేళ్ల క్రితం కింజల్ అనే పాప పుట్టింది. చాలా ఏళ్ల ఎదురు చూపుల తర్వాత గతేడాది జులై ఎనిమిదిన అభియాన్ అనే బాబు జన్మించాడు. పదేళ్ల నిరీక్షణ తర్వాత బాబు పుట్టడంతో ఆ ఇంట్లో పండగ వాతావరణం కనిపించింది. చక్కగా ఆరోగ్యంగా ముత్తుల మూట కొడుతున్న చిన్నారిని చూసి అమ్మమ్మ ఎంతో మురిసిపోయింది. అయితే అభియాన్ పుట్టిన తర్వాత కొన్ని ఆరోగ్య కారణాల రీత్యా తల్లికి పాలు పడలేదు. డాక్టర్ల సలహా మేరకు ప్యాకెట్ పాలు పట్టిస్తున్నారు. రోజులాగానే రెండు రోజుల క్రితం బిడ్డకు తమకు సప్లై అయ్యే కుళాయి వాటర్ పట్టి పాలు కలిపి తాగించారు. ఆ తర్వాత అభియాన్ కు జ్వరం, డయేరియాలు వచ్చాయి. దీంతో వెంటనే వైద్యుల వద్దకు తీసుకువెళ్లగా వారు మెడిసిన్ ఇచ్చారు. అయితే తర్వాత ఆదివారం అతడి ఆరోగ్య పరిస్థితి మరింత విషమించింది. సోమవారం ఉదయం ఆసుపత్రికి తీసుకెళ్తుండగా మార్గం మధ్యలో అభియాన్ మృతి చెందాడు. కుళాయి నీరు వడకట్టి పటికను జోడించడం లాంటి కనీస జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఘోరం చోటు చేసుకుంది. అభియాన్ సాహు మృతితో ఆ కుటుంబంలో ఒక్కసారిగా తీరని విషాదం అలుముకుంది. బిడ్డను కోల్పోయిన తల్లి గుండెలు పగిలేలా విలపిస్తోంది. నీరు కలుషితమైందని తమకెవరూ చెప్పలేదంటూ బాలుడి తండ్రి సునీల్ కన్నీరు పెట్టుకున్నాడు. ఆ నీరు తాగితే ప్రమాదమని తెలుసు, అయినా ప్యాకెట్ పాలల్లో నీళ్లు కలిపి బాబుకు పట్టించాలని వైద్యులు సలహా ఇచ్చారని సునీల్ తెలిపాడు. అందుకు తాము తాగే నీరే పాలల్లో కలిపి తమ బిడ్డ ప్రాణాలు తీసుకున్నామంటూ సునీల్ కన్నీటి పర్యంతమయ్యాడు. తాము పేదోళ్లమని, తాము ఎవరిని నిందించటం లేదని బాలుడి అమ్మమ్మ రోధించింది. ఇది మా తలరాత అంటూ అసలు ఏం జరిగిందో అర్థం కాక పదేళ్ల కింజల్ నిశ్శబ్దంగా నిశ్చీవంగా ఉన్న తమ్ముడి వైపు దీనంగా చూస్తోంది. దేశంలోని అత్యంత పరిశుభ్రమైన నగరంగా వరుసగా ఏడేళ్లు గుర్తింపు పొందిన ఇండోర్ పట్టణంలోని భగీరథపుర ప్రాంతంలో నర్మదా నది నుంచి వచ్చే పైప్ లైన్ లో డ్రైనేజీ నీరు కలిపి తాగునీరు కలుషితమవుతోంది. దీంతో చాలా మంది చనిపోయారు. కలుషిత నీరు తాగి డయేరియాతో ఈ మరణాలు సంభవించినట్లు అక్కడి అధికారులు పేర్కొన్నారు. పైప్ లైన్ లీకేజీ కారణంగా ఆ ప్రాంతంలోని తాగునీరు కలుషితమైనట్లు మున్సిపల్ అధికారులు తెలిపారు. గత పది రోజులుగా పలువురు బాధితులు వివిధ ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. మరోవైపు ఈ విషయంపై దర్యాప్తు నిమిత్తం మధ్యప్రదేశ్ సర్కారు ఒక కమిటీని ఏర్పాటు చేసింది. భగీరథపుర కలుషిత నీటి వల్ల ఇప్పటి వరకు నాలుగు నుంచి పది మంది మరణించగా వెయ్యికి పైగా ప్రజలు డయేరియా మరియు ఇతర ఇన్ఫెక్షన్ల బారిన పడ్డారు.